ఓం నమో భగవతే శ్రీకృష్ణాయ. ఈ మాటలు మీరు వింటున్నారా అంటే ఇది యాదృచ్ఛికం కాదు. మీ జీవితం లోపల జరుగుతున్న ఒక లోతైన మార్పుకు ఇది ముందస్తు సంకేతం. ఈ సంక్రాంతి సాధారణ పండుగ కాదు. గ్రహాల కదలికలు, తల్లి శక్తి, సంతాన భవిష్యత్తు ఈ మూడూ ఒకే బిందువులో కలుస్తున్న ప్రమాదకరమైన సమయం ఇది. చాలామంది తల్లులు కారణం తెలియని భయం, కొడుకుల మీద ఆందోళన, ఇంట్లో శాంతి తగ్గిపోవడం ఇవన్నీ అనుభవిస్తున్నారు. ఇది ఊహ కాదు, ఇది శాస్త్రం చెబుతున్న నిజం. ఎంతోమంది జ్యోతిష్య నిపుణులు, పురాణ అధ్యయనకారులు చెప్పిన లోతైన సమాచారాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాం. ఇది 100% ఆస్ట్రాలజర్ ప్రెడిక్షన్. ఒక మనిషి జీవితంలో లోపల దాగి ఉన్న మాటలు, తల్లి గుండెలో దాచుకున్న భయం ఈరోజు బయటకొస్తాయి. ఈ వీడియోని తేలికగా వినకండి, మధ్యలో ఆపకండి. ఎందుకంటే ఇది మీ కుటుంబ రక్షణకు సంబంధించిన విషయం. శివుడు కాపాడతాడు, పార్వతి మార్చుతుంది. తల్లి సంకల్పమే పిల్లల భవిష్యత్తు. చివరి వరకు విని మీ మనస్సుకు తాటినట్లయితే కింద కమెంట్లో తప్పకుండా ఈ మంత్రాన్ని రాయండి. ఓం నమః శివాయ, ఓం గిరిజాయై నమః, ఓం పార్వతీ సమేత శివాయ నమః.
ఈ సంక్రాంతి ఎందుకు ప్రమాదకరం? ఈసారి వచ్చే సంక్రాంతి సాధారణంగా కనిపించినా లోపల చాలా తీవ్రమైన శక్తి దాగి ఉంది. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం సంక్రాంతి అంటే సూర్యుడు ఒక రాశి నుండి మరో రాశిలోకి ప్రవేశించే కాలం. ఈ మార్పు సమయంలో ప్రకృతి, మనస్సు, గ్రహాలు అన్నీ ఒకేసారి స్పందిస్తాయి. సాధారణంగా ఇది శుభమార్పుకు సూచిక. కాని ఈసారి జరిగే సంక్రాంతిలో గ్రహాల కదలిక అస్థిరంగా ఉంది. సూర్యుడు తన బలాన్ని పూర్తిగా చూపించలేని స్థితిలో ఉండటం, శని ప్రభావం ఎక్కువగా ఉండటం, రాహు యొక్క నీడ పడటం వల్ల ఈ సంక్రాంతి కాలం కొంత ప్రమాదకరంగా మారింది. ఈ కాలంలో చిన్న చిన్న సమస్యలు పెద్ద సమస్యలుగా మారే అవకాశముంటుంది. కుటుంబాల్లో అనవసరమైన గొడవలు, తల్లిదండ్రులు పిల్లల మధ్య దూరం, కారణం తెలియని భయాలు, ఆందోళనలు పెరుగుతాయి. ముఖ్యంగా తల్లుల మనస్సులో ఒక రకమైన అశాంతి మొదలవుతుంది. పిల్లల భవిష్యత్తు గురించి, వారి ఆరోగ్యం గురించి ఆలోచనలు ఆగకుండా తిరుగుతాయి. ఇది కేవలం మనస్సు భ్రమ కాదు, గ్రహాల ప్రభావం వల్ల వచ్చే సూచన. ఈ సంక్రాంతి సమయంలో చేసే చిన్న పొరపాటు కూడా దీర్ఘకాల ప్రభావం చూపుతుంది. అందుకే ఈ కాలాన్ని తేలికగా తీసుకోవద్దని జ్యోతిష్యులు హెచ్చరిస్తున్నారు. ముఖ్యంగా కొడుకులున్న కుటుంబాల్లో ఈ ప్రభావం ఎక్కువగా కనిపిస్తుంది. తల్లి శక్తి తగ్గితే ఇంటి రక్షణ వలయం బలహీనమవుతుంది. అదే ఈ సంక్రాంతి ప్రమాదకరంగా మారడానికి ప్రధాన కారణం.
శాస్త్రాల ప్రకారం సంక్రాంతి కీడు అంటే ఏమిటి? శాస్త్రాలలో కీడు అనే మాటను చాలా లోతుగా వివరించారు. కీడు అంటే వెంటనే జరిగే అపశకునం మాత్రమే కాదు, నెమ్మదిగా మన జీవితంలోకి ప్రవేశించి మన నిర్ణయాలను, మన ఆలోచనలను, మన సంబంధాలను ప్రభావితం చేసే నెగటివ్ శక్తిని కీడు అంటారు. సంక్రాంతి సమయంలో ఈ శక్తి బలపడితే అది ఇంట్లోకి ప్రవేశించడానికి మార్గం వెతుకుతుంది. పూర్వకాలంలో పెద్దలు సంక్రాంతి ముందు ఇంటిని శుభ్రం చేయడం, దేవుడి పూజ చేయడం, దానం చేయడం వెనుక ఇదే కారణం. కీడు శక్తి శుభ్రత లేనిచోట, భయంతో నిండిన మనస్సులో, తల్లి కన్నీళ్లలో ఎక్కువగా పనిచేస్తుంది. ఈసారి సంక్రాంతి కీడు ప్రత్యేకంగా కుటుంబ బంధాలపై ప్రభావం చూపేలా ఉంది. శాస్త్రం ప్రకారం తల్లి శరీరం, మనస్సు, శక్తి అన్నీ ఒక వలయంలా ఇంటిని కాపాడతాయి. ఆ వలయంలో చిన్న చీలిక వచ్చినా కీడు లోపలికి ప్రవేశిస్తుంది. సంక్రాంతి సమయంలో ఆ చీలిక వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకే ఈ కీడు తల్లి ద్వారా పిల్లల జీవితంలోకి ప్రవేశించగలదని చెప్పబడింది. ఇది భయపెట్టడానికి చెప్పే మాటలు కాదు, చాలామంది నిపుణులు, అనుభవజ్ఞులైన జ్యోతిష్యులు పరిశీలించి చెప్పిన నిజం. శాస్త్రం హెచ్చరిస్తే వినడం మన రక్షణ. గ్రహాల సంయోగం వల్ల ఏర్పడిన దోషం. ఈ సంక్రాంతి సమయంలో సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తున్నప్పుడు శని యొక్క ప్రభావం చాలా బలంగా ఉంటుంది. శని అనేది కర్మఫలితాన్నిచ్చే గ్రహం. గతంలో చేసిన పనుల ఫలితాన్ని ఇప్పుడు అనుభవించాల్సి వస్తుంది. దీనితోపాటు రాహునీడ కూడా ఈ సంయోగంపై పడటం వల్ల అనూహ్యమైన సమస్యలు వచ్చే అవకాశం ఉంది. రాహు అనేది మాయా, భ్రమ, భయం, అకస్మాత్తు సంఘటనలకు కారణం. శని కఠినంగా శిక్షిస్తే రాహు గందరగోళం సృష్టిస్తుంది. ఈ రెండూ కలిసి సూర్యుడి శక్తిని తగ్గిస్తే కుటుంబంలో ప్రధానంగా తల్లుల శక్తి బలహీనమవుతుంది. దీని ప్రభావం పిల్లలపై పడుతుంది. ఈ దోషం వల్ల కొడుకులకు చదువులో ఆటంకాలు, ఉద్యోగంలో ఆలస్యం, అనుకోని ఆరోగ్య సమస్యలు రావచ్చు. తల్లి ఎంతగా ప్రయత్నించినా ఫలితం కనిపించని పరిస్థితి ఏర్పడుతుంది. ఇది సాధారణ కష్టం కాదు, గ్రహాల సంయోగం వల్ల ఏర్పడిన దోషం. దీనిని నిర్లక్ష్యం చేస్తే సమస్యలు పెరుగుతాయి. దీనికి పరిహారం చేయడం మాత్రమే మార్గం అని శాస్త్రం స్పష్టం చేస్తోంది. ఎందుకు తల్లులకే ఈ హెచ్చరిక? శాస్త్రాల ప్రకారం ఇంట్లో తల్లి అనేది కేవలం ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి కేంద్రం. తల్లి మనస్సు ప్రశాంతంగా ఉంటే ఇంట్లో అందరూ సుఖంగా ఉంటారు. తల్లి మనస్సులో భయం, బాధ, ఆందోళన ఉంటే ఆ ప్రభావం పిల్లల జీవితంపై నేరుగా పడుతుంది. అందుకే ఈ సంక్రాంతి హెచ్చరిక ప్రత్యేకంగా తల్లులకే ఇవ్వబడింది. కొడుకులున్న తల్లులు వారి జీవితానికి ఆధ్యాత్మిక రక్షణగా నిలుస్తారు. తల్లి సంకల్పం పిల్లల జాతకంలోని దోషాలను కూడా కొంతవరకు తగ్గించగలదు. కాని అదే తల్లి బలహీనపడితే ఆ రక్షణ తొలగిపోతుంది. ఈ సంక్రాంతి సమయంలో అదే ప్రమాదముందని శాస్త్రం చెబుతోంది. తల్లులు చిన్న విషయాలను కూడా లోతుగా ఆలోచిస్తారు. అదే సమయంలో వారి భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి. ఈ కాలంలో ఆ భావోద్వేగాలనే కీడు శక్తి తనకు అనుకూలంగా మార్చుకుంటుంది. అందుకే తల్లులు జాగ్రత్తగా ఉండాలని, పరిహారం చేయాలని హెచ్చరిక ఇవ్వబడింది.
కొడుకుల జాతకంపై వచ్చే ప్రభావం. ఈ సంక్రాంతి కీడు ప్రధానంగా కొడుకుల జాతకాన్ని ప్రభావితం చేస్తుంది. శాస్త్రం ప్రకారం మగ సంతానంపై శని ప్రభావం ఎక్కువగా పనిచేస్తుంది. ఈ సమయంలో శని రాహు కలిసి ప్రభావం చూపితే కొడుకుల జీవితంలో ఆలస్యం, అడ్డంకులు, అనిశ్చితి పెరుగుతాయి. చదువులో మనస్సు నిలవకపోవడం, ఉద్యోగం వచ్చినా నిలవకపోవడం, సంబంధాల్లో అసంతృప్తి, తల్లిదండ్రులతో మాటల విభేదాలు ఇవన్నీ ఈ ప్రభావానికి సంకేతాలు. చాలామంది తల్లులు తమ కొడుకుల్లో వచ్చిన మార్పును గమనిస్తారు, కాని కారణం అర్థంకాదు. శాస్త్రం ప్రకారం ఇది సంక్రాంతి దోషం ప్రభావం కావచ్చు. ఈ దోషం ఒక రోజులో రాదు, ఒక రోజులో పోదు. తల్లి చేసే పరిహారం, తల్లి చేసే ప్రార్థన మాత్రమే దీన్ని తగ్గించగలదు. అందుకే తల్లుల పాత్ర ఇక్కడ అత్యంత కీలకం. తల్లి నిర్లక్ష్యం చేస్తే కొడుకుల జీవితంలో వచ్చే అడ్డంకులు దీర్ఘకాలం కొనసాగుతాయి. శాస్త్రం చెప్పేది ఇదే.
గాజులకున్న ఆధ్యాత్మిక శక్తి. గాజులు అనేవి కేవలం స్త్రీలు అలంకరణ కోసం ధరించే వస్తువులు మాత్రమే కాదు. భారతీయ సంప్రదాయంలో గాజులకు చాలా లోతైన ఆధ్యాత్మిక అర్థముంది. శాస్త్రాల ప్రకారం స్త్రీ శరీరంలో ప్రవహించే శక్తి ప్రధానంగా చేతుల ద్వారా బయటకు వ్యక్తమవుతుంది. చేతులకు గాజులు ఉన్నప్పుడు ఆ శక్తి చెల్లాచెదురుగా పోకుండా తిరిగి స్త్రీ శరీరంలోకి, మనస్సులోకి చేరుతుంది. ఇది ఒక రక్షణ వలయంలాగా పనిచేస్తుంది. గాజులు ధరించినప్పుడు వాటి మధ్య ఏర్పడే శబ్దం చాలా ముఖ్యమైనది. ఆ శబ్దం సూక్ష్మంగా నెగటివ్ శక్తిని త్రోసివేసే తరంగాలను సృష్టిస్తుంది. అందుకే పూర్వకాలంలో ఇంట్లో కొత్త కోడలు వచ్చినప్పుడు ముందుగా గాజులు వేయించేవారు. అది కేవలం సంప్రదాయం కాదు, ఆ ఇంట్లోకి వచ్చిన కొత్త శక్తిని రక్షించడానికి చేసిన ప్రక్రియ. సంక్రాంతి వంటి గ్రహమార్పుల సమయంలో ఈ గాజుల శక్తి మరింత ప్రభావవంతంగా పనిచేస్తుంది. తల్లి చేతులపై గాజులు ఉంటే ఆమె చేసే సంకల్పం బలంగా మారుతుంది. తల్లి మనసులో వచ్చే ఆలోచన, భయం, ఆశీర్వాదం నేరుగా కొడుకుపై ప్రభావం చూపుతుంది. ఇతరులు ఎంత ప్రార్థన చేసినా తల్లి చేసే ప్రార్థనకు ఉన్న శక్తి వేరే. గాజులు ధరించడం ద్వారా తల్లి తన శక్తిని మరింత బలపరుస్తుంది. ఆ శక్తి కొడుకుల జాతకంలోని దోషాలను తగ్గించేలా పనిచేస్తుంది. ఈ సంక్రాంతి సమయంలో తల్లి చేతులపై గాజులు లేకపోతే ఆ శక్తి వలయం పూర్తిగా పనిచేయదు. అందుకే కొడుకులు ఉన్న తల్లులు తప్పనిసరిగా ఈ పరిహారం చెయ్యాలని శాస్త్రం ఆదేశిస్తోంది. ఇది తల్లి బాధ్యతగా చెప్పబడింది. నిర్లక్ష్యం చేస్తే దాని ప్రభావం పిల్లల జీవితంలో కనిపిస్తుంది. ఏ రంగు గాజులు శుభం? గాజుల రంగు కూడా ఈ పరిహారంలో చాలా ముఖ్యమైన అంశం. ప్రతి రంగుకు ఒక శక్తి ఉంటుంది. శాస్త్రం ప్రకారం ఈ సంక్రాంతి దోషాన్ని తగ్గించడానికి ముఖ్యంగా ఎరుపు మరియు ఆకుపచ్చ రంగుల గాజులు శుభంగా భావించబడుతున్నాయి. ఎరుపు రంగు శక్తికి, రక్షణకు, మంగళానికి సూచకం. తల్లి చేతుల్లో ఎరుపు గాజులు ఉంటే అది నెగటివ్ శక్తిని అడ్డుకుంటుంది. ఆకుపచ్చ రంగు జీవశక్తికి, ఎదుగుదలకు, స్థిరత్వానికి సూచన.
కొడుకుల జీవితంలో స్థిరత్వం రావాలంటే ఆకుపచ్చ గాజులు చాలా ఉపయోగపడతాయి. కొందరు తల్లులు రెండు రంగుల గాజులను కలిపి కూడా ధరించవచ్చు. కాని నలుపు లేదా ముదురు రంగుల గాజులు ఈ సమయంలో ధరించకపోవడం మంచిది. గాజులు కొత్తవే కావాలి. పగిలినవి, పాతవి, ఎవరో వాడినవి ఈ పరిహారానికి ఉపయోగించకూడదు. గాజులు ధరించే సమయంలో తల్లి మనస్సు ప్రశాంతంగా ఉండాలి. భయం లేదా కోపం ఉన్నప్పుడు ధరిస్తే ఆ శక్తి సరిగా పనిచేయదు. అందుకే రంగుతో పాటు మనస్సు కూడా శుభ్రంగా ఉండాలి. ఏ రోజు పరిహారం చెయ్యాలి? ఈ పరిహారం చేయడానికి సరైన రోజు చాలా ముఖ్యం. సంక్రాంతి రోజు చేయడం అత్యుత్తమం. ప్రత్యేకంగా సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించిన తర్వాత ఈ పరిహారం చేస్తే దాని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. సంక్రాంతి రోజు చేయలేని పరిస్థితిలో ఉంటే దాని తర్వాత వచ్చే శుక్రవారం కూడా అనుకూలంగా భావించబడుతుంది. శుక్రవారం స్త్రీశక్తికి సంబంధించిన రోజు. ఈ రోజు తల్లి చేసే పరిహారం త్వరగా ఫలిస్తుంది. అయితే ఆలస్యం చేయడం మంచిది కాదు. సంక్రాంతి దాటిన 3 రోజుల్లోపు ఈ పరిహారం పూర్తవ్వాలి. ఆలస్యమైతే కీడు ప్రభావం స్థిరపడే అవకాశం ఉంటుంది. పరిహారం చేసే రోజున తల్లి మానసికంగా ప్రశాంతంగా ఉండాలి. ఇంట్లో గొడవలు, బాధలు ఉన్న రోజు కాకుండా ఒక నిశ్శబ్దమైన రోజును ఎంచుకోవాలి. ఆ రోజు తల్లి చేసే ప్రతి ఆలోచన కొడుకుల జీవితంపై ప్రభావం చూపుతుందని శాస్త్రం చెబుతోంది. ఏ సమయంలో చెయ్యాలి? పరిహారం చేసే సమయం కూడా చాలా కీలకం. ఉదయం సూర్యోదయం తర్వాత నుంచి మధ్యాహ్నం వరకు చేసే పరిహారం శుభంగా భావించబడుతుంది. ప్రత్యేకంగా సూర్యుడు కనిపించిన మొదటి గంట చాలా ప్రభావవంతమైనది. ఈ సమయంలో చేసే పరిహారం నెగటివ్ శక్తిని త్రోసివేసేలా పనిచేస్తుంది. సాయంత్రం లేదా రాత్రి ఈ పరిహారం చేయడం మంచిది కాదు. ఆ సమయంలో నెగటివ్ శక్తి ఎక్కువగా చలనం చేస్తుంది. అలాగే తల్లి అలసిపోయినప్పుడు కూడా చేయకూడదు. శరీరం మరియు మనస్సు రెండూ శక్తివంతంగా ఉన్న సమయంలోనే చెయ్యాలి. పరిహారం చేసే సమయంలో తల్లి తలపై తడిజుట్టు ఉండకూడదు. శుభ్రమైన వస్త్రాలు ధరించి ప్రశాంతంగా కూర్చొని గాజులు ధరించాలి. ఆ సమయంలో తల్లి మనస్సులో కొడుకుల క్షేమం మాత్రమే ఉండాలి. అదే ఈ పరిహారం పూర్తిగా ఫలించడానికి ప్రధాన కారణం.
పరిహారం చెయ్యకపోతే వచ్చే సంకేతాలు. ఈ పరిహారం చెయ్యకపోతే వెంటనే పెద్ద ప్రమాదం జరుగుతుందనే కాదు, కాని శాస్త్రం చెప్పేదేమిటంటే కీడు శక్తి చాలా నెమ్మదిగా మన జీవితంలోకి ప్రవేశిస్తుంది. మొదట చిన్న చిన్న సంకేతాల రూపంలో కనిపిస్తుంది. వాటిని మనం సాధారణంగా నిర్లక్ష్యం చేస్తాం. కాని అదే పెద్ద సమస్యలకు మొదటి అడుగవుతుంది. మొదట తల్లి మనస్సులో ఒక రకమైన అసంతృప్తి మొదలవుతుంది. కారణం లేకుండా చిరాకు రావడం, చిన్న విషయాలకి కోపం రావడం జరుగుతుంది. రాత్రి నిద్ర సరిగ్గా పట్టదు. కలల్లో గందరగోళమైన దృశ్యాలు, భయంకరమైన భావనలు కనిపిస్తాయి. ఇది శరీర సమస్య కాదు, శక్తి అసమతుల్యతకు సంకేతం. ఇంట్లో వస్తువులు తరచూ పగలడం, పనులు చేయడానికి ఆలస్యం కావడం, అనుకోకుండా డబ్బు ఖర్చులు పెరగడం వంటి సంఘటనలు జరుగుతాయి. పిల్లలు మాట వినకపోవడం, తల్లి చెప్పిన పనిని నిర్లక్ష్యం చేయడం కూడా ఒక సంకేతమే.
ఇవన్నీ కలిపి చూస్తే పరిహారం చెయ్యకపోవడం వల్ల కీడుశక్తి ఇంట్లో స్థిరపడుతోందని అర్థం. ఇంట్లో కలహాలు ఎందుకు పెరుగుతాయి? కీడుశక్తి మొదట ప్రభావం చూపేది మనస్సుపై. ఆ మనస్సు ద్వారా మాటలపై, ప్రవర్తనపై ప్రభావం చూపుతుంది. అందుకే పరిహారం చెయ్యకపోతే ఇంట్లో అనవసరమైన గొడవలు మొదలవుతాయి. చిన్న విషయం పెద్ద వాదనగా మారుతుంది. ఎవరు ఏమన్నారో కూడా గుర్తుండదు, కాని కోపం మాత్రం మిగిలిపోతుంది. భర్త భార్య మధ్య దూరం పెరుగుతుంది. ఒకరినొకరు అర్థం చేసుకునే ఓపిక తగ్గిపోతుంది. పిల్లలు తల్లిదండ్రులతో మాట్లాడటానికి ఇష్టపడరు. ఇంట్లో ఉండాలని మనసు రాకపోవడం, బయట ఎక్కువ సమయం గడపాలనే భావన పెరుగుతుంది. ఇది కుటుంబ బంధాలను నెమ్మదిగా బలహీనపరుస్తుంది. శాస్త్రం ప్రకారం ఇంట్లో కలహాలు పెరిగితే అక్కడి దేవతాశక్తి తగ్గిపోతుంది. శాంతి లేకపోతే శుభం నిలవదు. సంక్రాంతి కీడు ఇదే మార్గంలో పనిచేస్తుంది. అందుకే కలహాలు పెరగడమనేది ఒక హెచ్చరికగా తీసుకోవాలి. ఇది పరిహారం చెయ్యాల్సిన సమయం వచ్చిందని సూచిస్తుంది. పిల్లల ఆరోగ్యంపై ప్రభావం. పిల్లల ఆరోగ్యం మీద వచ్చే ప్రభావం చాలా సున్నితంగా ఉంటుంది. మొదట పెద్దగా కనిపించదు. చిన్న చిన్న జలుబులు, జ్వరాలు, అలసట, ఆకలి లేకపోవడం వంటి లక్షణాలు మొదలవుతాయి. డాక్టర్ దగ్గరకు వెళ్ళినా స్పష్టమైన కారణం కనిపించదు. మందులు తాత్కాలికంగా పనిచేస్తాయి, కాని సమస్య మళ్లీ మళ్లీ వస్తూనే ఉంటుంది. ఇది శారీరక సమస్య మాత్రమే కాదు, శక్తి సంబంధిత సమస్య. తల్లి శక్తి బలహీనపడితే పిల్లల రక్షణ వలయం కూడా బలహీనమవుతుంది. అందుకే ఈ కాలంలో పిల్లలు త్వరగా అనారోగ్యానికి గురవుతారు. ముఖ్యంగా కొడుకులకు ఇది ఎక్కువగా కనిపిస్తుంది. పిల్లలు నీరసంగా ఉండటం, ఆడుకోవాలనే ఉత్సాహం తగ్గిపోవడం, ఒంటరిగా ఉండాలని కోరుకోవడం వంటి మార్పులు కనిపిస్తాయి. తల్లి ఇది గమనించాలి. ఇవి సంక్రాంతి కీడు ప్రభావానికి సంకేతాలు కావచ్చు. ఈ దశలోనే పరిహారం చేస్తే సమస్యలు పెద్దగా మారకుండా ఆగిపోతాయి. చదువు, ఉద్యోగం ఎందుకు ఆగిపోతాయి? చదువు మరియు ఉద్యోగం అనేవి మన జీవితంలో పురోగతికి సూచికలు. కాని కీడుశక్తి పనిచేసినప్పుడు ఇవి మొదట ప్రభావితమవుతాయి. చదువుతున్న పిల్లలకు ఏకాగ్రత తగ్గిపోతుంది. ఎంత చదివినా గుర్తుండదు. పరీక్షల సమయంలో అనవసరమైన భయం, ఒత్తిడి పెరుగుతుంది. ఉద్యోగం చేస్తున్న కొడుకులకు అనుకోని సమస్యలొస్తాయి. పనిలో తప్పులు, అధికారులతో విభేదాలు, ప్రమోషన్లు ఆగిపోవడం, కొత్త అవకాశాలు చేతికి రాకపోవడం జరుగుతుంది. ఇది ప్రతిభ లేకపోవడం వల్ల కాదు, శక్తి అసమతుల్యత వల్ల జరుగుతుంది. తల్లి ఎంతగా ప్రార్థన చేసినా ఫలితం కనిపించనప్పుడు ఆమె మనస్సులో నిరాశ పెరుగుతుంది. అదే కీడుశక్తికి మరింత బలమిస్తుంది. అందుకే చదువు, ఉద్యోగం ఆగిపోవడమనేది ఒక హెచ్చరికగా చూడాలి. ఇది పరిహారం చెయ్యాల్సిన అవసరాన్ని గుర్తుచేస్తుంది. తల్లికి కలల్లో వచ్చే సంకేతాలు. తల్లి కలలు చాలా ముఖ్యమైన సంకేతాలను ఇస్తాయి. శాస్త్రం ప్రకారం తల్లి మనస్సు దేవతాశక్తికి చాలా దగ్గరగా ఉంటుంది. అందుకే కీడుశక్తి మొదట తల్లి కలల ద్వారా హెచ్చరిక ఇస్తుంది. తరచూ నీరు, చీకటి, దారి తప్పడం వంటి కలలు రావడం ఒక సంకేతం.
కొడుకులు ప్రమాదంలో ఉన్నట్లు, ఎక్కడో పోయినట్లు, పిలుస్తున్నా వినిపించని పరిస్థితులు కలల్లో కనిపిస్తాయి. ఇవి భవిష్యత్తులో జరిగే సంఘటనలు కావు, కాని ప్రస్తుతం ఉన్న శక్తి అసమతుల్యతకు సూచనలు. తల్లి ఈ కలలను నిర్లక్ష్యం చెయ్యకూడదు. కొన్ని సందర్భాల్లో దేవతలు, ఆలయాలు, దీపాలు కలల్లో కనిపిస్తాయి. ఇవి పరిహారం చెయ్యమని ఇచ్చే సంకేతాలు. తల్లి ఈ సంకేతాలను అర్థం చేసుకుని సమయానికి చర్య తీసుకుంటే కీడుశక్తి ప్రభావం తగ్గుతుంది. కలలు భయపెట్టడానికి రావు, హెచ్చరించడానికి వస్తాయి.
దేవతల ఆగ్రహం ఎలా తెలుస్తుంది? దేవతల ఆగ్రహమంటే ఒక్కసారిగా జరిగే పెద్ద అపశకునమని చాలామంది భావిస్తారు. కాని శాస్త్రం చెబుతోంది, దేవతల ఆగ్రహం చాలా నెమ్మదిగా, స్పష్టమైన సంకేతాలతో మనకు తెలుస్తుంది. మొదట మన మనస్సులో భక్తి తగ్గుతుంది. దేవుడి దగ్గరకు వెళ్లాలనే ఆసక్తి తగ్గిపోతుంది. పూజ చేయాలంటే బద్ధకంగా అనిపిస్తుంది. ఇది చాలా ముఖ్యమైన మొదటి సంకేతం. ఇంట్లో దీపం పెట్టినప్పుడు దీపం సరిగ్గా వెలగకపోవడం, వత్తి తరచూ ఆరిపోవడం, పూజ సమయంలో మనస్సు నిలవకపోవడం జరుగుతుంది. దేవుడి ముందు కూర్చున్నా ఆలోచనలు వేరే విషయాల మీదకి వెళుతాయి. ఇది శక్తి దూరమవుతోందని సూచన. తల్లి ఈ మార్పును గమనించాలి. కొన్ని ఇళ్లలో దేవుడి ఫోటోలు కింద పడటం, పగలడం, పూజా సామాగ్రి కారణం లేకుండా చెడిపోవడం జరుగుతుంది. ఇవన్నీ యాదృచ్ఛికం కాదు. శాస్త్రం ప్రకారం ఇవి దేవతల హెచ్చరికలు. ఇంకా ఆలస్యం చేయకుండా పరిహారం చెయ్యాలని సూచించే సంకేతాలు. ఈ సంకేతాలను పట్టించుకోకపోతే ఆగ్రహం మరింత తీవ్రంగా మారే అవకాశం ఉంటుంది. ఈ పరిహారం ఎంతకాలం పనిచేస్తుంది? చాలామందికి వచ్చే సందేహం ఇదే. ఒకసారి ఈ పరిహారం చేస్తే ఎంతకాలం ఫలితం ఉంటుంది అనే ప్రశ్న. శాస్త్రం ప్రకారం ఈ పరిహారం ప్రభావం తల్లి సంకల్పంపై ఆధారపడి ఉంటుంది. నిజమైన మనస్సుతో, భక్తితో చేసిన పరిహారం దీర్ఘకాల ప్రభావం చూపుతుంది. సాధారణంగా ఈ పరిహారం చేసిన తర్వాత కనీసం 6 నెలలపాటు నెగటివ్ శక్తి ప్రభావం తగ్గుతుంది. తల్లి మనస్సు స్థిరంగా ఉంటే పిల్లల జీవితంలో మార్పులు స్పష్టంగా కనిపిస్తాయి. చదువులో ఏకాగ్రత, ఇంట్లో శాంతి, అనవసరమైన భయాలు తగ్గిపోవడం మొదలవుతాయి. కాని తల్లి మళ్లీ నిర్లక్ష్యం చేస్తే, భయంతో కోపంతో ఎక్కువగా ఉంటే పరిహారం ప్రభావం తగ్గుతుంది. అందుకే శాస్త్రం చెబుతోంది, పరిహారం ఒక్కసారే చేసి మరిచిపోవద్దు. తల్లి మనస్సు శుభ్రంగా ఉంచుకోవడం, భక్తిని కొనసాగించడం చాలా అవసరం. అప్పుడు ఈ పరిహారం దీర్ఘకాల రక్షణగా పనిచేస్తుంది. ఎవరు ఈ పరిహారం చేయకూడదు? ఈ పరిహారం అందరికీ వర్తించదు. ముఖ్యంగా కొడుకులు లేని మహిళలు ఈ పరిహారం చెయ్యకపోవడం మంచిది. ఎందుకంటే ఇది ప్రత్యేకంగా కొడుకుల జాతకానికి సంబంధించిన పరిహారం. అవసరం లేనివారు చేస్తే శక్తి దిశ తప్పే అవకాశం ఉంటుంది. గర్భవతిగా ఉన్న తల్లులు కూడా ఈ పరిహారాన్ని స్వయంగా చేయకపోవడం మంచిది. ఆ సమయంలో వారి శరీరం, మనస్సు చాలా సున్నితంగా ఉంటుంది. అప్పుడు చేసే శక్తి సాధన శరీరంపై ఒత్తిడి కలిగించవచ్చు. అలాంటివారు దేవుడిని మనస్ఫూర్తిగా ప్రార్థించడమే సరిపోతుంది.
అలాగే తీవ్రమైన మానసిక అశాంతిలో ఉన్నవారు, కోపం ఎక్కువగా ఉన్న సమయంలో ఈ పరిహారం చెయ్యకూడదు. పరిహారం చేసే సమయంలో మనస్సు ప్రశాంతంగా ఉండాలి. లేకపోతే ఆశించిన ఫలితం రాదు. శాస్త్రం ప్రకారం పరిహారమనేది భయంతో కాదు, విశ్వాసంతో చెయ్యాలి. శివ పార్వతీ సంబంధం ఈ పరిహారంతో ఎలా ఉంది? ఈ పరిహారం శివ పార్వతీ శక్తితో బలంగా అనుసంధానమై ఉంది. శివుడు సంహారకుడు మాత్రమే కాదు, రక్షకుడు కూడా. పార్వతీదేవి తల్లి శక్తికి ప్రతిరూపం. తల్లి తన సంతానాన్ని కాపాడేందుకు ఎంత తపస్సు చేసిందో శాస్త్రాలు చెబుతాయి. అదే తపస్సు శక్తి ప్రతి తల్లిలో ఉంటుంది. గాజులతో చేసే ఈ పరిహారం ద్వారా ఆ శక్తిని మేల్కొల్పడం జరుగుతుంది. శివుడు ఆ శక్తికి దిశను, రక్షణను ఇస్తాడు. అందుకే ఈ పరిహారం చేసినప్పుడు శివపార్వతీ స్మరణ తప్పనిసరి. ఇది కేవలం మంత్రోచ్చారణ కాదు, ఒక ఆధ్యాత్మిక అనుసంధానం. తల్లి తనను తాను పార్వతీ రూపంగా భావించి చేసే సంకల్పమే ఈ పరిహారానికి ప్రాణం. చివరిగా తప్పకుండా చెప్పాల్సిన మంత్రం. ఈ పరిహారం పూర్తయ్యాక చెప్పే మంత్రం చాలా ముఖ్యమైనది. ఈ మంత్రం ద్వారా చేసిన పరిహారం దేవతలకు సమర్పించబడుతుంది. మంత్రం లేకపోతే పరిహారం అపూర్ణంగా భావించబడుతుంది. తల్లి ఈ మంత్రాన్ని నెమ్మదిగా, స్పష్టంగా, మనస్ఫూర్తిగా చెప్పాలి. ఈ మంత్రం తల్లి మనస్సులో భయాన్ని తొలగించి విశ్వాసాన్ని పెంచుతుంది. పిల్లల జీవితంపై ఉన్న నెగటివ్ ప్రభావాన్ని తగ్గిస్తుంది. మంత్రం చెప్పే సమయంలో తల్లి తన కొడుకుల క్షేమాన్ని మనస్సులో కోరాలి. మాటల కంటే భావమే ముఖ్యమని శాస్త్రం చెబుతోంది. ఈ మంత్రం చెప్పిన తర్వాత తల్లి మనస్సులో ఒక తేలికపాటి ప్రశాంతత కలిగితే పరిహారం సరిగ్గా ఫలించినట్లే. ఆ ప్రశాంతతే శివపార్వతీ ఆశీర్వాదానికి సంకేతం.
ఈ వీడియో చివరి వరకు విన్నారంటే మీ మనసు ఈ మాటలను అంగీకరించినట్టే. శాస్త్రం ఎప్పుడూ భయపెట్టదు, ముందే హెచ్చరిస్తుంది. ఆ హెచ్చరికను అర్థం చేసుకుని సమయానికి మారితేనే రక్షణ లభిస్తుంది. తల్లి సంకల్పం బలంగా ఉంటే ఎంత పెద్ద దోషమైనా చిన్నదైపోతుంది. ఈ సంక్రాంతి కాలం మీ కుటుంబానికి పరీక్ష కాదు, ఒక మార్పు మొదలయ్యే సమయం కావాలి. మీరు చేసిన పరిహారం మీ పిల్లల భవిష్యత్తులో అడ్డు తొలగించే మొదటి అడుగు కావాలి. ఈ సమాచారం మీకు ఉపయోగపడితే ఇంకొక తల్లి వరకు తప్పకుండా చేరనివ్వండి. ఒక కుటుంబంలో శాంతి నిలిస్తే అది మా ఆశీర్వాదం. ఇలాంటి లోతైన 100% అస్ట్రాలజర్ ప్రెడిక్షన్ వీడియోల కోసం Astrology Daily Prediction Telugu ఛానల్ని అనుసరించండి. శివపార్వతీ ఆశీస్సులు మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉండుగాక.